నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండలం జల్లపల్లి ఆబాది గ్రామంలో గత సుమారు 1985 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం నిరుపేదల కోసం సుమారు 300 ప్లాట్లు నిరుపేద ప్రజల కోసం పంపిణీ చేసిందని విమర్శలు ఉన్నాయి. అయితే అలాంటి ప్లాట్లలో భారీగా అవినీతి అక్రమాలు జరిగాయని, బడాబాబులు ఇష్టానుసారంగా డబ్బులు తీసుకుంటూ ఇష్టం వచ్చిన వారికి అమ్ముకుంటున్నారని, అదేవిధంగా వారి వారి కుటుంబ సభ్యులు వారి వారి పేర్లపై అధిక సంఖ్యలో ప్లాట్లు కబ్జా చేసుకుని గ్రామ కార్యదర్శి సహకారంతో అక్రమ పట్టాలు చేసుకున్నారని, దీనికి గ్రామ కార్యదర్శి సపోర్ట్ చేయడం చాలా దారుణమని సామాజిక కార్యకర్త హకీంతో పాటు ప్రజలు విమర్శలు చేస్తున్నారు. అర్హులై ఉన్న పట్టాలు ఉన్న వారికి ధ్రువపత్రాలు ఇవ్వటం లేదని, వారి పక్కనే ఉన్న వారికి డబ్బులు తీసుకొని ఖాళీ ప్లాట్లకు ధ్రువపత్రాలు ఇస్తున్నారని మండిపడ్డారు. భారీగా అవినీతి అక్రమాలు ఉన్నాయని, అర్హులైన వారికి డబ్బులు ఇవ్వకపోతే తగిన ధ్రువపత్రాలు ఇవ్వటం లేదని అన్నారు. రాజకీయ నాయకులు బడాబాబుల చేతిలో గ్రామ కార్యదర్శి కీలుబొమ్మగా మారారని, వారి మాటలు విని లంచం తీసుకుంటూ అర్హులైన పట్టాలు ఉన్నవారికి న్యాయం చేయడం లేదని మండిపడ్డారు. ఎవరైతే డబ్బులు ఇస్తారో వారి పేర్లపైన అక్రమ పట్టాలు సృష్టిస్తూ కబ్జా చేస్తున్న వారికే పట్టాలు ధ్రువపత్రాలు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాజిక కార్యకర్త ఎంఏ హకీంతో పాటు ప్రజలు విమర్శలు చేస్తున్నారు.
हमारे नाम पे नहीं करे, खाली बोल दिया होगा ऐसा है बोल के, अभी नहीं करे, पड़ी पड़े हुआ है ऐसा।
सेक्रेटरी मैडम नहीं कर रहे बोलो।
हाँ, मैडम कर रहे।
1995లో శ్రీ పోచారం శ్రీనివాస ఎమ్మెల్యే ఉన్నప్పుడు దాదాపు 400 మందికి ఇంటి ప్లాట్స్ పంచడం అయింది. అప్పుడు చాలా అడవిగా ఉండే, డెవలప్మెంట్ కాలే. అంటే దాదాపు 200-300 మందికి చేసిండ్రు. 100 మంది ప్లాట్ మిగిలి ఉన్నాయి. ఈ గ్రామ పంచాయత్ సపరేట్ అయిన గారు అయితే చాలా టార్చర్ పెడుతున్నారు. ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇష్టం, ఈ పక్క వాళ్ళకి ఇచ్చింది కదా, ఈ పక్కకి ఇచ్చింది, ఈ పక్కకి ఇచ్చింది, వెనుక ఇచ్చింది. ఆమె ఇష్టం ఎవరిది వాళ్ళకి ఇస్తుంది, లేక ఇష్టం సతాయిస్తారు. లేకుంటే మేము తీర్మానం అయింది మేము ఇయ్యమంటే ఎవరి ఆస్తి మీద తీర్మానం ఎట్లా చేస్తారు? ఆ తీర్మానం చేస్తే దాని చట్టం ఏంటిది? దానికి జీవో ప్రకారం మా జీవో కాపీ, తీర్మానం కాపీ మాకు ఇవ్వాలి. ఇస్తేనే మేము కోర్టుకనే వెళ్తాం, కలెక్టర్ దగ్గరనే ఎక్కడ వెళ్తాం. మీకు ఏ జీవో ప్రకారం మీరు రిజర్వేషన్ పాస్ చేస్తారో, ఏ విధంగా మీరు తీర్మానం చేస్తారో మాకు కావాలి. మీరు ఏ జీవో ప్రకారం ఉంది? ముందు 19 బ్రాకెట్ ఏ సెక్షన్ ప్రకారం ప్లాట్ మోటివేషన్ చేయాలి, తర్వాత పర్మిషన్ ఇవ్వాలి, తర్వాత ఆమె ఇవ్వాలి. ప్లాట్ మోషన్ చేస్తే దానికి నామినల్గా ప్లాట్ ఫీజు కరెక్ట్ రసీదు ఇవ్వాలి. ఈమె ఏం లేదు, నా ఇష్టం నేను చెప్తే మీరు ఏం చేసారు, మీరు ఏం చేసుకుంటున్నారు, అప్పటి నుంచి ఏం చేస్తున్నారు? నేను అంటే నువ్వు సెక్రటరీ ఇప్పుడు వచ్చినావు కానీ నువ్వు సెక్రటరీ కదా, సెక్రటరీకి బాధ్యత లేదా? సెక్రటరీ బాధ్యత వహించదా? సెక్రటరీ పని ఏంటిది? సర్పంచ్ పని మోటివేషన్ చేయడం, సర్పంచ్ పని పర్మిషన్ ఇవ్వడం, సెక్రటరీ ట్యాక్సులు వసూలు చేయదా? మరి గవర్నమెంట్కి గండి కొట్టే ప్లాన్ ఈమెకెందుకు? లంచగొండితనం నాయకులతో కుమ్మకై లంచాలకు ఆశపడి వాళ్ళు ఉంటేనే నేను చేస్తా అంటే ఈమె పక్క ఒక్కొక్కళ్ళకు పైసలతోనే ఆశపడి ఈమె ఈ మాటలు మాట్లాడుతుంది. కాబట్టి ఈమెపై తగిన చర్య తీసుకొని చట్ట ప్రకారం వాళ్ళకు మోటేషన్ చేయాలని నేను మాట మాటికి కోరుతున్నాను.